కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై రెండు శుక్రవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఇరుగు పొరుగు వారితో వాదనలకు పేచీలకు దిగొద్దు. ఇంతకాలం తీరని కోరికలు నెరవేరుతాయి. వ్యాపారంలో కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆర్థిక ఇబ్బంది రాకుండా జాగ్రత్త పడాలి. పనుల్ని మధ్యలో ఆపొద్దు. కొన్ని సత్కార్యాలు సాధించే అవకాశం ఉంది. బంధువుల వల్ల మేలు జరుగుతుంది. ఆకస్మిక ధనలాభం ఉంది. రాజకీయ రంగంలోని వారికి, క్రీడాకారులకు అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. అన్నింటా విజయాన్ని సాధిస్తారు. బంధుమిత్రులు కలుస్తారు. శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాల్లోని వారికి అభివృద్ధి ఉంటుంది. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. పట్టుదలతో కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వాహనం, భూములు కొనుగోలుపై ఆసక్తి కనబరుస్తారు. అయితే ఆర్థిక లావాదేవీల్లో ఏమరపాటు తగదు. కోర్టు కేసులో ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. శుభవార్తలు వింటారు. విద్యార్థులకు అనుకూలం. మంచి స్థానంలో నిలుస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. అధికారుల ఆదరణ పొందుతారు. పదోన్నతితో బదిలీ అయ్యే అవకాశం ఉంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ప్రయాణాలు కలిసొస్తాయి. బంధువర్గంతో సంబంధాలు వృద్ధి చెందుతాయి. ఆత్మీయులతో పనులు నెరవేరుతాయి. ఉద్యోగం శుభప్రదం. ఉద్యోగంలో చక్కని ఫలితాలు అనుభవానికి వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఉన్నవారికి అభివృద్ధి సూచితం.
ఇక క్రమంగా ఆదాయం పెరుగుతుంది. చేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి. రిపీట్, వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి. ఆపదలు పొంచి ఉన్నాయి. రహస్య శత్రువులు కాచుకొని కూర్చుంటారు. ఏమాత్రం పొరపాటు జరిగినా ప్రమాదకరంగా పరిణమిస్తుంది. సమిష్టి నిర్ణయాలు మంచిది. చంచలత్వం, మొహమాటం ఇబ్బంది పెడతాయి. వ్యాపారంలో నష్టం రాకుండా జాగ్రత్త పడాలి. నిందలు మోపేవారున్నారు. ఆచితూచి సంభాషించండి. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. చేసే పనిలో ఇబ్బందులుంటాయి. కొత్త పనులు ప్రారంభించటం మంచిది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. రాదనుకున్న డబ్బు చేతికొస్తుంది. ఆదాయానికి ఆరోగ్యానికి ఢోకా లేదు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు చాలా బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీ తండ్రి లేదా తండ్రి వంటి వారికి బెల్లం, గోధుమ, కుంకుమ వంటి ఆహార ఉత్పత్తులు ఇవ్వండి, మంచి ఆర్థిక పరిస్థితుల కోసం. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. రిపీట్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.